రెండేళ్లకు పైగా కవిత చుట్టూ ఢిల్లీ లిక్కర్ కేసు తిరుగుతోంది. ఈ కేసులో ఈడీ మరో అడుగు ముందుకు వేసింది. కవితను అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్లింది. కవిత అరెస్టుకు కారణాలేంటి? ఢిల్లీ లిక్కర్ కేసుకు కవితకు సంబంధమేంటి? తొలిసారిగా ఆమె పేరు ఎప్పుడు వినిపించింది? ఢిల్లీ లిక్కర్ కేసులో అమిత్ అరోరాను అరెస్ట్ చేసింది సిబిఐ. మద్యం పాలసీ రూపకల్పనలో ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారనే విషయాన్ని గుర్తించింది. అమిత్ అరోరా రిమాండ్ రిపోర్ట్లో మొదటిసారిగా కవిత పేరును ప్రస్తావించింది సిబిఐ. ఆ తర్వాత ఈ కేసులోకి ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. 100 కోట్ల రూపాయల ముడుపులను సౌత్ గ్రూప్ చెల్లించినట్లు సిబిఐ తేల్చింది. సౌత్ గ్రూప్ను నియంత్రించింది శరత్ రెడ్డి, కవిత, ఎంపీ మాగుంట అని ఈడీ అధికారులు చెప్తున్నారు. సౌత్ గ్రూప్ ద్వారా 100 కోట్లను విజయ్ నాయర్కు చేల్చినట్టుగా ఈడీ తేల్చింది. 1.38 కోట్ల విలువైన 170 మొబైల్ ఫోన్లను ధ్వంసం చేశారని తెలిపింది ఈడీ. వీటిలో కవిత 2 నెంబర్లు, 10 మొబైల్ ఫోన్లు వాడినట్లుగా పేర్కొంది. కవిత వాడిన 10 ఫోన్లు ఆధారాలు దొరకకుండా ధ్వంసం చేశారని ఈడీ రిమాండ్ రిపోర్టులో తెలిపింది. 100 కోట్లను అమిత్ అరోరా ద్వారా విజయ్ నాయర్కు చేల్చినట్లుగా ఈడీ తెలుసుకుంది. ఇదే విషయాన్ని అరోరా కూడా అంగీకరించారని తెలిపింది. ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సమన్వయపరిచారని పేర్కొంది. ఇందుకోసం ప్రత్యేకంగా ఫోన్స్ ఉపయోగించారని, వాటిని మార్చారని, ధ్వంసం చేశారని ప్రస్తావించింది ఈడీ. సౌత్ గ్రూప్ నుంచి ముడుపులు చెల్లించిన వారిలో శరత్ రెడ్డితో పాటు కవిత పేరును ఈడీ అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. సౌత్ గ్రూప్లో కీలకంగా ఉన్నట్లు గుర్తించిన వ్యాపారవేత్త అరుణ్ పిళ్ళై, అభిషేక్ బోయినపల్లి, చార్టర్డ్ అకౌంటెంట్ బుచ్చిబాబును అదుపులోకి తీసుకుని విచారించింది ఈడీ. వీరి నుంచి కీలక సమాచారాన్ని రాబట్టింది. ఈ కేసులో కవిత పాత్ర ఉన్నట్లు గుర్తించిన ఈడీ, సిబిఐ చాలాసార్లు నోటీసులను జారీ చేసింది. విచారణకు రావాలని ఆదేశించింది. 2022 డిసెంబర్లో హైదరాబాద్లోని కవిత నివాసానికి వచ్చిన సిబిఐ అధికారులు ఆమెను దాదాపు 7 గంటల పాటు ప్రశ్నించారు. సౌత్ గ్రూప్ కంట్రోలర్గా మీరు ఉన్నారా? ఫోన్లు మార్చారా? సౌత్ గ్రూప్ గురించి మీకు తెలుసా? అందులో మీ పాత్ర ఉందా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలను సంధించింది సిబిఐ. ఆ తర్వాత ఈడీ నుంచి నోటీసులు వచ్చాయి. స్వయంగా ఢిల్లీలోని ఈడీ ఆఫీస్కు విచారణకు హాజరయ్యారు కవిత. ఈ సమయంలోనే కవితను అరెస్ట్ చేస్తారన్న వార్తలు వచ్చాయి. కానీ అరెస్ట్ కాలేదు. ఇక ఈ కేసులోని నిందితులుగా ఉన్న కొందరు అప్రూవర్లుగా మారారు. దీంతో దర్యాప్తు సంస్థలకు కీలక సమాచారం అందింది.
దీని ఆధారంగా దూకుడు పెంచే పనిలో పడ్డాయి సిబిఐ, ఈడీ. ఈ సమాచారం ఆధారంగానే కవితకు ఇటీవలే నోటీసులు కూడా పంపాయి. అంతేకాదు, కేసులో సాక్షిగా ఉన్న కవితను నిందితురాలుగా పేర్కొంది సిబిఐ. 41 సిఆర్పిసి కింద నోటీసులు కూడా ఇచ్చింది. కానీ సిబిఐ విచారణకు హాజరు కాలేదు కవిత. మరోవైపు గతేడాదే ఈ కేసు విచారణకు సంబంధించి సుప్రీంకోర్టును ఆశ్రయించారు కవిత. మహిళల విచారణలో సిఆర్పిసి నిబంధనలు పాటించడం లేదని ఆరోపిస్తూ పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన కోర్టు తుది ఆదేశాలు వచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు ఇచ్చింది. కొద్ది నెలలుగా వాదనలు కొనసాగుతున్నాయి. తాజాగా విచారించిన కోర్టు కవిత పిటిషన్పై ఈ నెల 19కి విచారణ వాయిదా వేసింది. ఓవైపు విచారణ సాగుతుండగానే కవితకు వారెంట్ ఇచ్చిన అధికారులు ఆమె వాంగ్మూలాన్ని రికార్డు చేసి అరెస్ట్ చేశారు. 2021 జనవరి 5న లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఢిల్లీ ప్రభుత్వం మంత్రుల బృందంతో ఓ కమిటీ వేసింది. అదేడాది మే 21న ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదం తెలిపింది. జులై 20న కేంద్ర హోంశాఖకు వినయ్ కుమార్ సక్సేనా లేఖ రాశారు. 2022 ఆగస్టు 17 ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాపై కేసు నమోదైంది. అదే ఏడాది సెప్టెంబర్ 21న సిబిఐ ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేసింది. 2022 సెప్టెంబర్ 27న ఈ కేసులో ఆప్ కమ్యూనికేషన్ ఇన్ఛార్జి విజయ్ నాయర్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఈ స్కామ్లో ఇదే మొదటి అరెస్ట్. ఆ తర్వాత 28న ఇండో స్పిరిట్స్ యజమాని సమీర్ మహేంద్రు అరెస్ట్ అయ్యాడు. 2022 అక్టోబర్ 10న Robin distilleries director Abhishek Boinpally arrest అయ్యాడు. నవంబర్లో పి శరత్ చంద్రారెడ్డి, బినోయ్ బాబు, నవంబర్ 13న విజయ్ నాయర్ అరెస్ట్ అయ్యారు. 2022 నవంబర్ 26న ఈడీ తొలి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సమీర్ మహేంద్రు కంపెనీలో 291 కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలను ఇందులో ప్రస్తావించింది. 2022 నవంబర్ 29న అమిత్ అరోరాను ఈడీ అరెస్ట్ చేసింది. అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో mlc kavitha పేరును ప్రస్తావించింది. అదే ఏడాది డిసెంబర్ 2న విచారణకు హాజరు కావాలని కవితకు సిబిఐ నోటీసులు ఇచ్చింది. డిసెంబర్ 3న ఎఫ్ఐఆర్ కాపీ కావాలని సిబిఐకి లేఖ రాసింది కవిత. డిసెంబర్ 11న కవితను ప్రశ్నించింది సిబిఐ. ఆ తర్వాత 2023 జనవరి 6న మొత్తం 13,657 పేజీలతో అనుబంధ ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. ఇందులో సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయల ముడుపుల గురించి ప్రస్తావన వచ్చింది. ఈ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో 17 మంది పేర్లను చేర్చింది. ఈ స్కామ్ వల్ల ఢిల్లీ ప్రభుత్వ ఖజానాకు 2,873 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు అంచనా వేసింది. 2023 ఫిబ్రవరి 2న సప్లిమెంటరీ ఛార్జ్షీట్ను సిబిఐ ప్రత్యేక కోర్టు పరిగణలోకి తీసుకుంది. రేస్ అవెన్యూ కోర్టు నిందితులకు నోటీసులు జారీ చేసింది. 2023 ఫిబ్రవరి 8న గోరంట్ల బుచ్చిబాబును అరెస్ట్ చేసింది సిబిఐ. ఇదే రోజు గౌతమ్ మల్హోత్రాను ఈడీ అరెస్ట్ చేసింది. 2024 మార్చి 15న ఈడీ కవితను అరెస్ట్ చేసింది.
మరోవైపు ఈడీ కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. అయితే కేసు నమోదు నుంచి కవితను అరెస్ట్ చేసే వరకు ఈడీ రూల్స్ ఎక్కడా బ్రేక్ చేయలేదు. ప్రతి విషయంలోనూ నిబంధనలకు తగినట్టుగానే వ్యవహరించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో PMLA act section 19 కింద కవితను అరెస్ట్ చేశారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. కేసులో విచారణలో భాగంగా చాలాసార్లు హాజరవ్వాలంటూ కవితకు సమన్లు ఇచ్చింది ఈడీ. ఆమె ఇంట్లో రైడ్ జరిపిన సమయంలోనూ అన్ని నిబంధనలు పాటించింది. రైడ్స్ కి సంబంధించి పూర్తి సమాచారాన్ని ముందే ఇచ్చారు. అరెస్ట్ సంగతి ఫ్యామిలీకి వివరంగా చెప్పి రూల్ ప్రకారమే అరెస్ట్ చేశారు. ఇక అరెస్ట్ తర్వాత కోర్టులో హాజరుపరచడానికి 24 గంటల సమయం ఉంటుంది. కవితకు ఈ హక్కును ఈడీ వివరంగానే వివరించింది. బీఆర్ఎస్ నేతలు అంటున్నట్లు సుప్రీంకోర్టుకు అండర్టేకింగ్ ఇచ్చినా కవితను అరెస్ట్ చేస్తున్నారన్న వాదనలో నిజం లేదు. కవితను అరెస్ట్ చేయవద్దని సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదు. ఈ విషయంలో ఎలాంటి మధ్యంతర ఆదేశాలు జారీ చేయలేదు. కనీసం not to arrest అనలేదు. కేవలం విచారణ వాయిదా వేస్తున్నట్లు మాత్రమే తెలిపింది సుప్రీంకోర్టు. అంటే న్యాయపరంగా కవిత అరెస్టుకు ఎలాంటి అడ్డంకులు లేవు. దీంతో రూల్స్ అనుసరించి కవితను అరెస్ట్ చేసింది ఈడీ. లిక్కర్ కేసులో మొదటి నుంచి ఈడీ ఏం చేసినా చట్ట ప్రకారమే చేసింది. తమ వ్యవహార శైలిపై ఎక్కడా విమర్శలు రాకుండా జాగ్రత్త పడింది. ప్రతి అంశంలో చట్ట ప్రకారమే నడుచుకుంటున్నారు ఈడీ అధికారులు.